నమస్తే, welcome to AP TS Telugu News. Gajuwaka పెద్ద గంట్యాడ పెదకొరాడ 74వ వార్డులో వినాయకుడు బొమ్మ ప్రతిష్ఠించారు. దీనికి గ్రామ ప్రజలు, పెద్దలు, పిల్లలు ఎంతో సహకరించారు. భారీ అన్న సందర్పణ చేశారు. దీనికి హాజరైన 74వ వార్డు కార్పొరేటర్ వంశీ మరియు టీడీపీ అధినేత పళ్ల రమణ ఈ కార్యక్రమానికి విచ్చేసి పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి కార్యక్రమం జయప్రదం చేశారు. దీనికి గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, కమిటీ కుర్రాళ్లు అందరూ ఈ కార్యక్రమానికి జయప్రదం చేశారు.
అలాగే మా ఆహ్వానం మన్నించి విచ్చేసిన మా ఊరి
వినాయక మహోత్సవం సందర్భంగా పెదకొరడ గ్రామం కొండ మీద మా పిల్లలు చేస్తున్న కార్యక్రమం ఎప్పుడూ శుభసూర్యంగా జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వీళ్ళ కృషికి, పట్టుదలకి, లోపల చేసిన డెకరేషన్కి కన్నారావు గారికి, కాకి సంతోష్కి, అలాగే కుర్రోళ్ళు ఇచ్చిన అమౌంట్ బట్టి అది అయ్యింది మన డెకరేషను. ఇవన్నీ చేయాలనేసి ఇప్పుడు వినాయక చవితి బుధవారం అన్న సమారాధన, ఆదివారం అనుపు కార్యక్రమం. అంతా మా వాళ్ళు బాగా సహకరించారు. మా కుర్రోళ్ళందరూ బాగానే, వీళ్ళందరికీ, ప్రతి ఒక్కరికి మా శుభాకాంక్షలు. అదే భగవంతుడు ఎప్పుడూ ఉంటాడు, దానికోసం కాదు, అదంత లేదు. ఎప్పుడు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.